అందరికీ నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో మన పొలంలో ఉన్నటువంటి వైర్ తీగలు లూజుంటే వాటిని ఎలా సరి చేసుకోవాలి, అక్కడ పోలు ఎలా వేయాలి, అది ఎవరేస్తారు అనేది టోటల్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే వీడియో చేయడం జరుగుతుంది. మన పొలంలో వైర్ తీగలు లూజ్ ఉంటే ఫ్రీగా పోల్ అనేది వేసుకోవచ్చు. ఒక పోల్ ఖరీదు ఇరవై ఐదు వందల నుంచి వెళ్ళి మూడు వేల ఐదు వందల వరకు అయితే ఉన్నది. కాబట్టి మనం వేసుకోవాల్సిన అవసరం లేదు, అది కేవలం డిపార్ట్మెంట్ వాళ్ళే వేస్తారు. ప్రతి సంవత్సరం ప్రతి ఊరికి వేసవిలో ఏప్రిల్ టు మే, జూన్ ఈ మూడు నెలల్లో మనకు ఈ మిడిల్ పోల్ అనేది శాంక్షన్ చేస్తారు. మిడిల్ పోల్ అంటే లైన్ ఎక్కడెక్కడ లూజ్ ఉంటుందో అక్కడ వేసే వాటినే మిడిల్ పోల్ అంటారు. ఈ మిడిల్ పోల్లు మనకు ఫ్రీగా అనేది గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మీ పొలంలో ఇట్లా వైర్ తీగలు లూజ్ ఉంటే వాటిని మీ లైన్మెన్ కానీ, జేఎల్ఎం కానీ, లేకపోతే ఏఈ కానీ, లేకపోతే డిఈ కానీ వీళ్ళకి ఒక ఫోటో తీసి పంపించండి. వాళ్ళకు చెప్పండి మా పొలంలో వైర్ తీగలు లూజ్ ఉన్నాయి, వీటి ద్వారా మాకు ప్రతి సంవత్సరం హార్వెస్టర్ వచ్చినప్పుడు పొలం కోసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మాకు చేతులకు తాకే అవకాశం ఉన్నది, ఇవి టచ్ అవుతున్నాయి, బర్న్ అయ్యి పొలం కూడా కాలుతుంది, మిరుగులు పడుతున్నాయి, చాలా ప్రమాదం ఉంది, దీన్ని ఇక్కడ వెంటనే మాకు మిడిల్ పోల్ అనేది వేయండి అని చెప్తే వాళ్ళు మీకు అయితే మిడిల్ పోల్ వస్తాయో అప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర పోల్ అనేది వేయడం జరుగుతుంది. దీనికి ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ మిడిల్ పోల్ అనేటివి మనకు ప్రభుత్వం అనేది ఫ్రీగా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ వైర్ తీగలు ఎప్పుడైతే లూజ్ ఉంటాయో కొంతమంది ఏం చేస్తారంటే రైతులు వాళ్ళు ఎవరికి చెప్పకుండా, సరే చెప్పినా కానీ సరే టైంలో పోలు రాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కట్టె కట్టి గై లెక్క కట్టి దాన్ని ఆ వైర్ తీగల కింద పెట్టి ఒడ్డు పైన కానీ పొలంలో కానీ పెట్టడం జరుగుతుంది. ఎప్పుడు అలా చేయకూడదు. అట్లా చేస్తే ఏమవుతుందంటే వర్షం కొట్టినప్పుడు ఆ తీగల నుంచి వెళ్ళి కట్టెకు కిందికి వాటర్ జారి ఆ కట్టె ఉన్న చుట్టూ ఆ భూమి పైన కరెంట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కట్టెలు అనేది పెట్టకూడదు. మిడిల్ లైన్ లూజ్ ఉంటే వెంటనే మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పండి, వాళ్ళు అనేది పోల్ అయితే వేస్తారు. బాగా కిందికి ఉన్నాయని చెప్పండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు ఈ వైర్ తీగలు కిందికి ఉన్నప్పుడు హార్వెస్టర్ వచ్చినప్పుడు పైకి వైర్ తీగలు లేబడతాం. లేబట్టేటప్పుడు ఏమవుతుందంటే రెండు వైర్లు టచ్ అయినప్పుడు ఆ రెండు వైర్లు టచ్ అయ్యి మనకు మిరుగులు పడి అవకాశం ఉంటుంది. ఇట్లా చాలా ప్రమాదాలు అనేవి జరిగినాయి. ఆ మిరుగులు పడినప్పుడు ఏమవుతుందంటే చుట్టూ ఉన్న పొలం అనేది కాలిపోయిన సందర్భాలు కూడా ఒక రైతులు ఫేస్ చేసిర్రు. కాబట్టి ఎప్పుడు కూడా లైన్లు లూజ్ ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క జేఎల్ఎం లైన్ మెన్ వాళ్ళకి చెప్పండి, మిడిల్ పోల్ అనేది వేయడం జరుగుతుంది. లైన్ లూజ్ ఉన్నది వెంటనే మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు అక్కడ పోల్ వేయాలన్నా లేకపోతే లైన్ను టైట్ చేస్తే సరిపోతుందా అనేది వాళ్ళు చూసి అక్కడ మిడిల్ పోల్ అనేది అవసరమైతే వేస్తారు, లేకపోతే లైన్ అనేది టైట్ చేస్తారు. కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి ఒక్క రైతుకు ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. ప్రతి సంవత్సరం మనకు పోల్ అనేది, అందుకే గవర్నమెంట్ అనేది పోల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాటిని మీరు ఖచ్చితంగా వినియోగించుకోండి. ఇలా లైన్లు లూజ్ ఉండి, వైర్ తీగలు లూజ్ ఉండి గాలి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒకదానికొక వైరు టచ్ అయ్యి అప్పుడు మోటార్ కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ టైంలో మోటార్ ఇట్లా రన్ అయిందనుకో, టచ్ అయినప్పుడు ఏమవుతుందంటే మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి లైన్ అనేది లూజ్ ఉండకుండా స్ట్రైట్గా ఉండాలి. ఒకవేళ మీరు కొత్త లైన్ వేసుకోవాలనుకుంటే పోల్ టు పోల్ అంటే యాభై నుంచి అరవై మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ కూడా ఈ డిపార్ట్మెంట్ ఒప్పుకోదు. డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి లైన్మెన్ కానీ జేఎల్ఎం కానీ వీళ్ళైతే ఒప్పుకోరు. మీరు కొత్త లైన్ వేసుకోవాలనుకుంటే యాభై నుంచి అరవై మీటర్ల మధ్యలో డిస్టెన్స్ ఉండి అప్పుడే పోల్ వేసుకోండి. అట్లయితేనే మనకు లూజ్ అనేది ఉండదు, లైన్ టైట్ ఉండి మన మోటార్కు పవర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లైన్ లూజ్ ఉండి ఏమవుతుందంటే ఒకదానికొకటి వైర్లు టచ్ అయ్యి మెరుగులు పడే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి లైన్ కూడా తెగే అవకాశం ఉంటుంది. ఇట్లా టచ్ అయినప్పుడు ఏమవుతుందంటే మోటార్కి సరైన పవర్ సరిగా సప్లై కాక రెండు ఫేసులు టచ్ అవుతాయి కాబట్టి మోటార్ కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. పొలంలో లైన్ లూజ్ ఉంటే వెంటనే మీ లైన్ మ్యాన్కి చెప్పండి, వాళ్ళు ఫ్రీగా కొత్త పోల్ వేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.